ఇప్పుడు మేము మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ బాగా బీచ్కి పోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి బాగా బీచ్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి పోయేదాకా మేము వీడియో తీసుకుంటూ పోతాము. ప్రతి ఇల్లుని మీకు చూపెట్టుకుంటూ పోతాము, చూడండి. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. గోవా స్టేట్ మాత్రము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వదిలేసిపోయారు బ్రిటిష్ వాళ్ళు. అప్పటిదాకా వాళ్ళే పరిపాలించారని ఇక్కడ చెప్తున్నారు. వాళ్ళు నిర్మించిన ఇండ్లు మాత్రమే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఎక్కడో ఒకటి మన మన వాళ్ళు నిర్మించిన ఇండ్లు కనిపిస్తాయి. బాగా బీచ్ పోయే వరకు ఈ వీడియో తీస్తూనే ఉంటాను.
హలో, ఆంధ్ర భోజనం.
గుడ్ మార్నింగ్. మూడో రోజు గోవాలో తిరుగుతున్నాము. నేను యూట్యూబర్ Pagilla Nagannaతో చాలా సంతోషంగా ఉంది.
లోపలికి వచ్చింది. గోవాలో కొత్త కన్స్ట్రక్షన్ ఒక్కటి కూడా కనిపిస్తలేదు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉండి ఇక్కడ పరిపాలించి వాళ్ళు కట్టుకున్న ఇండ్లు మాత్రమే, వాళ్ళు నివసించిన ఇండ్లు మాత్రమే ఇప్పుడు కనిపిస్తున్నాయి. పాత కట్టడాలు చాలా బాగా ఉన్నాయి. బ్రిటిష్ వారు పరిపాలించిన గోవా.
కొత్త బిల్డింగే, కొత్తదే అది.
సరళ హోటల్ మన వాళ్ళు కట్టినది ఇది. కుక్కలకేస్తుందన్న బిస్కెట్, నాకు కాదు.
నీకే ఇస్తుంది ఆయన. నువ్వే అంటే మీరు అనేది చూసిన అవుతుందా? నీకే లేదా చూసింది, నువ్వు చూస్తలేవు. లేవాలా బీజేపీ వాళ్ళు పలానా బంద్.
ఇక్కడ మా వాళ్ళు వచ్చారు, ఫస్ట్ చాయ్ తాగి కూర్చున్నారు ఇక్కడ. గోవాలో మార్నింగ్ వాక్. వీళ్ళు మార్నింగ్ వాకింగ్ చేస్తున్నారు కానీ నన్ను దొరికించుకోలేకపోతున్నారు, ఫాస్ట్ నడవలేకపోతున్నారు. ఇలా ఉంటుంది బిల్డింగ్ గోవాలో. గోవా షాపింగ్ మాల్స్ ఇవన్నీ ఇవన్నీ రెంట్కి ఇస్తారు. ఆధార్ కార్డు లైసెన్స్ పెట్టుకుంటారు వాళ్ళ దగ్గరే. తేడా వస్తే మాత్రం వదలరు, ఇక లాలీపాప్ ఇస్తారు.
లాలీపాప్ ఇస్తారు. ఇక్కడ కార్లు కూడా ఉన్నాయి.
ఇటువైపు కార్లు కూడా ఉన్నాయి చూడండి.
అసలు జూలై ఈ అందాల ఒక ఒక జీవితంలో ఒకసారైనా చూడడం మన అదృష్టం. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయగలరు.
ఇది చూస్తే ఇంగ్లాండ్ చూసినట్టు అనిపిస్తుంది అన్న. మొత్తం వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళ కట్టడాలే కాబట్టి. ఏ వాళ్ళ ఆస్తులు ఇంకేం చూడే అన్న, ఎప్పుడు వదిలేసిపోయారు వాళ్ళు. ఇంకా ప్రాపర్టీ ఉందని అంటారు.
మెంబర్ కొత్తపేటలో
తేడా అవును,
అది అదే లెక్కనే ఇది కూడా ప్రాపర్టీ.
ఈడ కూడా ఉంటాయి అంట వాటినే.
వాటర్ తీయగానే ఉన్నాయి.
అదే ఉడిపి హోటల్ హోటల్ కూడా ఇదే విధంగా ఉంటుంది.
అన్ని
అక్కడొకటి అక్కడ ఇక్కడ ఒకటి.
మరి మూడు సప్లైలు పెద్ద సప్లై ఉండే అటు రాజు.
The British government is establishing church. The British government of uh, church establishments in public in Goa very uh, happiness persons. And third place. ఇదర్యానా
ఏ ఫోన్ తర్వాత మాట్లాడుదురా.
గోవాలో ఎక్కువ పాత ఇల్లులు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు కట్టుకొని ఉన్న ఇల్లులు పాతవి. అవి చూస్తే మేము అంటే ఇంతవరకు ఇలాంటివి చూడలేదు కాబట్టి ఎగ్జైట్మెంట్గా మేము బాగా వాటిని ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. సో గైస్, మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
చంద్రముఖి బిల్డింగ్ లెక్క ఉందిగా.
లక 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 చంద్రముఖి బిల్డింగ్. మీకు కావాల్సిన స్టఫ్ వస్తుంది. అందులో కొద్దిగా మసాలా యాడ్ చేస్తే
ఇట్లా ఉండాలి. లక్ష్మణ్ అలా బట్టలు తీసుకోపో.
ఎవరు బట్టలు వాళ్ళయా?
ఇవన్నీ రెంట్కిచ్చే బండ్లే. విజయ్ ఫుల్.
ఇంకేమన్నా కావాలా?
అక్కడ పనిచేస్తున్న కేర్ పట్టుకుంటే లైన్ టైట్ ఉంటుంది. చెప్పాలని చెప్తున్నారు.
అక్కడ ఒక ఎద్దు బొమ్మ, చిన్న ఇల్లు. బో పెద్ద కాంప్లెక్స్ కడుతుర్రు, షాపింగ్ మాల్. ఎలివేషన్ బాగుంది. అపోజిట్ కాంప్లెక్స్ కాదు, అపోజిట్ ఇది. ఎంత హాయిగా ఉందో. ఇవన్నీ బ్రిటిష్ కాలంలోనే, బ్రిటిష్ పరిపాలన కాలంలోనే కట్టిన ఇండ్లు.
ఇక్కడ మున్సిపాలిటీ బండి ఎట్లా ఉన్నాయి చూడండి, చెత్త తీస్తుర్రు. హైదరాబాద్లో అలాగనే ఉంటుంది. ఈడ చూడండి పైన మీద మొత్తం తప్పే, గ్యార్బేజ్ లిఫ్టింగ్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ కూలగొట్టేస్తున్నారు. ఇక్కడ హిందువులు తక్కువ, క్రిస్టియన్స్ ఎక్కువ ఉంటారు. ఇలా చేయనా టిఫిన్ చేస్తావా? అన్నా ఉపేంద్ర అన్న టిఫిన్ చేస్తావా? రమేష్ అన్న
మన తెలుగు వాళ్ళది ఉంటుంది. ఆ తెలుగు వాళ్ళ దగ్గర మనం టిఫిన్ చేద్దాం.
ఓకే.
ఇక్కడ తాజ్ మసాజ్ చేయబడింది.
గోవాకు వచ్చిన వారు ఇక్కడికి రాండి, బాడీ మసాజ్ సూపర్ ఉంది.
మనసు ప్రశాంతం కోసం, ఆహ్లాదకరం కోసం థాయ్ మసాజ్ ఇవన్నీ చేయబడతాయి.
థాయ్ మసాజ్ ఇవన్నీ చేయబడతాయి. ఇది హిందువులదేనా హోటల్?
కాదు, Leela Indian veg Leela restaurant family
కాదు, veg veg family అట. Neela restaurant.
चाय वाला केफ है इधर, अच्छा है और जाने के पी सकते इधर।
చాయ్ ఏడా?
మన చాయ్ ముందర లోపల మనలు.
పోదాం. Andhra hotel, Neela veg family restaurant and bar, పక్కనే tea stall.
Hello hi, good morning. మనం గోవాలో tea, Telangana tea తాగుతున్నాం.
Early morning Andhra tiffin centre కూడా పక్కనే ఉంది. తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ టిఫిన్ చేస్తాం. ఏదన్నా చూపెట్టాను ఒకసారి. గోవా
స్పెషల్ బిస్కెట్.
పిల్లగానికంటే అభిమానం, బిస్కెట్ తినేది అయితే చాయ్ తాగాడు. నాకు వద్దన్నా, నేను చిన్నపిల్లగాని కాదు. బిస్కెట్లు తిని కూడా చాయ్ తాగుతాను నేను, తాగా అలవాట్లేదు నాకు. అన్న ఒకసారి ఇటు చూడరే. ఆహా,
కలంగట్ రాదు ఇది, బాగా బీచ్. ఆ బీచ్ కొంటే నడిచినట్టు ఇప్పుడు అంతా మనం నడుస్తుంది.
బాగా బీచ్ కాడికి పోతుంది.
ఏ బీచ్ రోడ్డు ఒక్కొక్క బీచ్ ఉంటుంది. పేర్లు మా పేరు మా
అబ్నార్ బస్ స్టాండ్.
ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నా తెలుసా? షాప్ పేరు గిట్లా గజిన్ సినిమాలో ఫోటో పెట్టుకుంటాడుగా గుర్తు కోసం, రేపు ఎప్పుడైనా వచ్చినప్పుడు అట్లా చూసుకోవడానికి ఈ వీడియోని చూసి ఫాలో కావచ్చు.
దొరకలే, మేము రెండు కిలోమీటర్ల నుంచి నడుస్తున్నాం అంటే ఛాయ్ ఉండదు ఇక్కడ. దారి స్నో పార్క్ మన దగ్గర ఉంది చూడు, నెక్లెస్ రోడ్ లేదురా నాయన.
ఏడా
పోయినా ఎప్పుడన్నా?
నేను పోలే, చూడలేదన్నా.
మైనస్ ఫైవ్ నుండి షటిల్ తెచ్చుకొని ఉండాలి. అదే ఇది అసలే ఉన్నారా నాయన.
అవును, ఎక్కడ చూసినా ఆంధ్ర రుచులు, హైదరాబాద్ బిర్యానీ, ఈ చాలా దిక్కులో చూసినాం మనం.
కొత్త ఆంధ్ర రుసులు.
ఆడ మనం కేప్స్ కాడ ఆయన కాడ కూడా హైదరాబాద్ బిర్యానీ అని ఉంది, హైదరాబాద్ దమ్ బిర్యానీ అని ఉంది.
అవును, మనోళ్ళు ఇక్కడ కొనుక్కున్నారు, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి హెల్త్ సంబంధించిన కొబ్బరి బొండలు తక్కువ, కానీ ఇవి ఎక్కువ. గోవా వైన్స్ ఇవి నెంబర్ వన్.
లోపల ఆరు గంటలకే తెరుస్తారు.
ఆరు గంటలకే చూశారుగా.
అప్పటికే మనకు చంటిగాడు తాగుతుంటు మీరు
మన తెలంగాణలో ఎవరన్నా తాగాలంటే తాగుడే ప్రాణం అనుకునే వాళ్ళు గోవాకు వచ్చి ఎర్లీ మార్నింగు చాయ్ బదులు మందు తాగకుండా బతకొచ్చు.
పర్ఫార్మెన్స్
ఈ తెలంగాణలో మొత్తం సుక్క ముక్కేలే కానీ
అయితే
ఇక్కడ తీసుకుంటారు అన్నాడు.
ట్రావెలింగ్ కూడా తక్కువ అవుతుందని
ఇది మూసేస్తారన్న నైట్ టైంలో.
హోటల్ చూసుకోవాలి, దీని పక్కన చూసుకోవాలి, రూమ్ తీసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది మొత్తం, కరెక్ట్ వచ్చేస్తుంది.
ఎప్పుడైనా వచ్చినా మమ్మల్ని తీసుకొస్తావా లేదా? ఎందుకు తీసుకురాను?
తీసుకొస్తావా లక్ష్మణ? గుర్తుందా?
ఇది నెక్స్ట్, ఇది మనదే, ఇది కారని చెప్పు.
ఇది వెంకటరెడ్డి అని తీసుకుంటాడ ఈ ప్రాపర్టీ మొత్తం. నెక్స్ట్ టైం ఎవ్వరు వచ్చిన తెలంగాణ నుంచి ఇక్కడ ఫ్రీ వన్ మంత్ దాకా.
ఓపెన్ ఓపెన్ కార్డ్
ఖత్తర్ నాకు హోటల్ పెడతారు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం మీరు నాదే ఛానల్ని ఫాలో కాండి.
ఏ ప్రాపర్టీ బిలాంగ్స్ టు చర్చి రా నాయన.
అవు కదా,
నెక్స్ట్ వీడియో కోసము ఈ ఛానల్నే ఫాలో కాండి.
ఏమంటారు కదా, ఏమంటారు అది ఏమంటారు కదా,
ఏంటిది లైక్.
అదే చిన్న చిన్నవి కూడా
ఈ కొబ్బరి కొబ్బరి బొండాలు ఇక్కడ ఫేమస్.
ప్రేమ
ఆడ పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కూడా ఆడ నడుతుంది, ఈడ నడుతుంది, మొత్తం నడుస్తుంది. తెలంగాణ హైదరాబాద్ వనస్థలిపురం నారాయణ
Very good.
Adibhatla Narayana చదువుకుంటున్నాను.
మస్తు ఉంటుంది.
ఆంటీయా నా ఎంబడి రమ్మని పోరీలను ఇప్పిస్తా.
గుడ్ నైట్ కాదు, ఆంటీలను పంపిస్తాడట. చూసినా కాకాడు.
గోవా బీచ్కి వచ్చేసాము.
చీ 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 చీ.
బీచ్. నేను పగిల నాగయ్య గారు, నాగన్న గారు బీచ్ని వీడియో తీస్తూ ఎగ్జైట్మెంట్గా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుండు. So enjoy.
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ నుంచి వాకింగ్ చేసుకుంటూ వచ్చావు?
జస్ట్ ఐదు కిలోమీటర్లే,
ఐదు కిలో.
జస్ట్ ఐదు కిలోమీటర్లే వాకింగ్ చేసుకుంటూ వచ్చిన పగిల నాగన్న గారు.
Very good.
వెనకాల పడేసావు.
ఆ బీచ్లో పోయి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాం ఇక్కడనే.
కాకా రోడ్డు మీద నడిపించేది రోడ్డు మీద నడిపించినావు ఇవాళ.
అక్కడ ఆంధ్ర హోటల్ అన్నాం కానీ ఇక్కడ దగ్గర బాగుంది.
నిన్న మొత్తం ఇదంతా నడిచినాం మేము. వాటర్ పంచాయత్ కుక్కలు ఇన్ని ఉన్నాయి కదా కాకా.
బా సూపర్ ఉందన్న. బాగా బీచ్ ఆడికి లాస్ట్ ఆ గుట్ట దగ్గరికి. నిన్న ఏ బీచ్ పోయినావన్నా?
బాగా బీచ్, బాగా బీచ్.
నిన్న నిన్న
నిన్న అదేగా
నిన్న ఏ నిన్న నిన్న కడంగట్ బీచా?
కలంగట్ కలంగట్ బీచ్.
ఇవాళ బాగా బీచ్, కడంగ బీచ్,
కడంగ బీచ్ నిన్న.
కలంగ
కలంగ కలంగ కలంగ
కలంగట్ బీచ్.
కలంగట్ బీచ్. నిన్న కలంగట్ బీచ్కి పోయాము, ఈరోజు బాగా బీచ్కి వచ్చాము. Early morning.
Naganna మీరు భలే.
ఓ షూలు తడుస్తాయి. Okay friends, bye.
Twenty two lakhs three hundred lakhs ఇస్తారు.
దొరకడం కష్టం కానీ అది
అంటే యాక్చువల్లీ మనకి ఇప్పుడు అంతా బీచ్ సైడ్ కదా, బీచ్ సైడ్ కాబట్టి తక్కువ తక్కువ.
ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చెయ్యకు. కూడా చేసి దివాళ చేసి
అంటే కాకపోతే మనకు ల్యాండ్ ఉంది కదా
ల్యాండ్ ఉంటుంది. ల్యాండ్ ఒకటే బెనిఫిట్ మనం మనం నడిపేయకుండా రెంట్ వచ్చేటట్టు చూస్తాం.
అంతే.
కానీ దాన్ని ఎక్కువ అయిపోయి చేసి ఇన్వెస్ట్ చేసి నష్టపోయే
అదైతే బాగా
అప్లికేషన్ తోటి పెట్టేసుకో. మళ్ళీ ఏదైనా అవసరం లేకున్నా కూడా తీసుకో.
కాకపోతే మనం
కన్స్ట్రక్షన్ చేసి ఒకటి రెంట్ చేసినా మనం
చూద్దాం.
ఏమది బీచ్ ఏరియా.
అంటే మనం నేను డైరెక్ట్ ఆర్ఎంఎస్ గోవాలో దొరికే బిజినెస్ కాదు మనం డైరెక్ట్ హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి వస్తేనే.
నేను నెలకు ఒకసారి వస్తా. మన స్పెల్లింగ్.